పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ ఇంద్రాణి ఫంక్షన్ హాల్లో RBN Royal Indra business network మొదటి సంవత్సర వార్షికోత్సవం ఘనంగా జరిగింది. జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభోత్సవం చేసిన అనంతరం రమేష్ బాబు మాట్లాడుతూ, ఆర్బీఎన్ ఇంద్ర బిజినెస్ నెట్వర్క్ స్టార్ట్ చేసి సంవత్సర కాలంలో నూట యాభై కోట్లు బిజినెస్ చేయడం చిన్న విషయం కాదన్నారు. కాపు కులస్తులంతా ఒక తాటిపైకి వచ్చి వారు చేసిన వ్యాపారాలను అనుసంధానం చేసుకుంటూ వ్యాపార అభివృద్ధికి పునాదులు వేసుకుంటున్న అందరికీ అభినందనలు తెలిపారు. రానున్న కాలంలో ఆర్బీఎన్ ఇంద్ర బిజినెస్ నెట్వర్క్ మరింత విస్తరించి ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ కావాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో తన నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తానని భరోసా ఇచ్చారు.
వేదిక ముందు ఉన్నటువంటి కమ్యూనిటీ కార్పొరేటర్స్, బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. నేను సామాన్యంగా సండే ఈవినింగ్ ఒక్కరోజు మాత్రం ఏ ప్రోగ్రామ్స్ పెట్టుకోను, ఎందుకంటే చాలా కరాఖండిగా చెప్పేస్తాను. దయచేసి నెలలో వారంలో ఆరున్నర రోజులు వాడుకోండి, సండే ఈవినింగ్ మాత్రం నాకు వదిలేయండి, నాకు నా ఫ్యామిలీకి అని చెప్పి. ఈ రోజు ఇక్కడికి వచ్చాను అంటే ఇది కేవలం ఇది మన కమ్యూనిటీ కాబట్టి వచ్చాను తప్ప నేను ఎప్పుడు కూడా ఏ వేదిక మీద మొహాట కూడా పడలేదు. నేను కమ్యూనిటీ పక్షపాతిని చెప్పుకోవడానికి, కమ్యూనిటీని నా కమ్యూనిటీని నేను ప్రేమిస్తానని చెప్పుకోవడానికి నేను ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదు, మొహాట పడలేదు. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ నిలబడ్డానంటే మీ పుణ్యం అని కూడా సగౌరవంగా సగౌరవంగా అన్ని వేదికల మీద నేను చెప్తా ఉంటాను. ఒకరికొకరు సాయం చేసుకుందాం, ఒకరికొకరు సాయం చేసుకుని పైకొద్దాం అని అనేక వేదికల మీద అనేక సంవత్సరాల నుంచి మేము చెప్తున్నా. చాలా టైం తీసుకున్నాం, అయినప్పటికీ నిన్న నిజంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తా ఉన్నా. ఆ ఇనిషియేటివ్, ఆ స్టెప్ మీరు తీసుకుని అందరినీ కలిపి ఒక వేదికలో తెచ్చి ఒకరికొకరు సాయం చేసుకుని వన్ ఫిఫ్టీ క్రోర్స్ వన్ ఇయర్లో మంచి టర్న్ ఓవర్ తెచ్చినందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. మరి ఇది ఫస్ట్ యానివర్సరీ లాంటిది అన్నారు. నెక్స్ట్ యానివర్సరీకి వచ్చేసరికి మిమ్మల్ని కలవటానికి కూడా మేము అపాయింట్మెంట్ తీసుకునే స్థాయికి మీరు రావాలని చెప్పి కోరుకుంటున్నాను.
వ్యాపారంలో ఒక కసి ఉండాలండి. ఎవరు ఒకరు ఎవరన్నా కూడా గాడ్ ఫాదర్ అనేవాడు ఏదైనా మనం చేయించే వారికి ఒకసారి ఏ రంగంలో దిగినా మనం అక్కడికి ఎంటర్ అవ్వడం కోసం ఎవరైనా హెల్ప్ తీసుకున్నా ఆ తర్వాత మన టాలెంట్, మన కమిట్మెంట్, మన తాలూకా కృషి, మన తాలూకా హార్డ్ వర్కింగ్ ఇవి ఉంటే మనం పైకి వస్తాం. మనం చేసే పని ఇష్టపడి చేయాలి, కష్టపడి కాదు. మనం ఇష్టపడి పని ఏదైనా కూడా వాళ్ళంతా నేను చేయలేనులే, వాళ్ళంతా నేను ఎదగలేనులే అని డిస్కరేజ్ అవ్వకుండా వాడికన్నా ఎందుకు ఎదగకూడదు అన్న కసితో మనం ముందుకెళ్తే ఏ గోలన్నా మనం సాధించగలమని కూడా నేనే ఉదాహరణ ఒకటి చెప్పాను. ఇందాక డాక్టర్ గారు చెప్పారు ఏదో ఒక మంచి మాట చెప్పి దిగమని. నేనే చెప్తున్నాను, ఎర్ర బస్సులో చేతి సంచిలో రెండు జతల బట్టలతో నేను కృష్ణా జిల్లా నుంచి వైజాగ్ వచ్చినాడు. నేనేమైతే మా గ్రాండ్ ఫాదర్ మా ఫాదర్ సంపాదించిన ఆస్తులతో వచ్చినాడు కాదు, నేను సెల్ఫ్ మేడ్ అని చెప్పుకోవడానికి నేను గర్వంగా ఫీల్ అవుతాను. రెండు జతల బట్టలతో ఒక చేతి సంచితో సూట్ కేసు కూడా కాదు వచ్చిన నేను పోర్ట్లో ఈసీ బోస్ అనే షిప్పింగ్ కంపెనీలో ఒక సూపర్వైజర్గా జాయిన్ అయ్యి అంచెలంచెలుగా, అంటే ఎనిమిది గంటలు డ్యూటీ, ఆరు వందల నలభై రూపాయలు మంత్లీ శాలరీతో నా జీవితం స్టార్ట్ అయితే, నవ్వితే పొళ్ళు, తెరిస్తే కళ్ళు తప్ప బొగ్గులు ఇంకోటి కనిపించేది కాదు. అంత బొగ్గులో దగ్గినా తుమ్మినా వాంతి చేసుకున్నా కూడా బొగ్గు ఇంత బొగ్గు పడే పరిస్థితుల్లో వర్క్ చేసి మానలేదండి. ఎందుకంటే బ్లడ్ పడినా ఓవర్ హీట్ చేసి ఇది సరిపోకపోయినా వంటికి మానలేదు. ఎందుకంటే నేను ఆ దేవానే పోర్టులో పోర్టులో క్రీమ్ ఉంది, కష్టపడితే ఇక్కడ పైకి రావచ్చు అని చెప్పి నమ్మాను. అంత కష్టపడ్డాను, అంచెలంచెలుగా ఎదిగాను. పద్నాలుగు పదమూడు సంవత్సరాలు తిరిగిన తర్వాత ఒక కంపెనీ పెట్టి దానికి ఎండి అయ్యి తర్వాత ఇరవై సంవత్సరాలకు వచ్చేసరికి రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ కంపెనీకి అధిపతి. ఇది కేవలం ఇది కేవలం నాకు నా కష్టంతో వచ్చింది తప్ప, నా కృషితో వచ్చింది తప్ప, స్టార్టింగ్లో నన్ను తీసుకొచ్చి జాయిన్ చేసిన ఆయన మా గురువు గారు అని చెప్పుకోవడానికి తప్ప నేను మిగతా ఎవరి మీద ఆధారపడలేదు. నా కష్టం నన్ను పైకి తెచ్చింది. కష్టం వల్ల ఏది మీకు వృధా పోదు. రిజల్ట్ ఒకరికి ఒక గంటలో రావచ్చు, ఒక రోజులో రావచ్చు, ఒక నెలలో.